ఏలూరు జిల్లా చాట్రాయి మండలం చీపురుగూడ గ్రామంలో డయేరియా మరియు విషజ్వరాల వల్ల బాధపడుతున్న గ్రామాలకు గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పరామర్శించడానికి వెళ్లారు. ఈ కార్యక్రమంలో గ్రామ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా చీపురుగూడెం గ్రామంలో వాటర్ ట్యాంక్ శుభ్రం చేయకపోవడం మరియు కాలువలో మురుగునీరు పేరుకుపోవడం, దీనివల్ల అనేక మందికి రోగాలు వస్తున్నాయని అన్నారు. గ్రామంలో ఉన్న ప్రతి సమస్యను కూడా పరిష్కరిస్తామని ప్రజలు ధైర్యంగా ఉండాలని సూచించారు.
రెడ్డి గారు నమస్తే. మీరు నాతో మాట్లాడారు చాలాసార్లు. స్వామిదాస్ నా పేరు. మంకొల్లు. తిరువూరు ఎమ్మెల్యేగా చేసి మా రిజైన్ చేశా.
ఎమ్మెల్యేపీ గారు బీపీ చూడరాదు, ఫోటో తీస్తున్నారు.
ఇప్పుడు డిఎంహెచ్ గారు మీ దానికి కావాల్సిన ముందు ఏదైతే ఉంటుందో, లేకపోతే బాల్స్ కానీ కెమికల్ ఇస్తారు. ఇచ్చినప్పుడు మీరు అదొక బాధ్యతగా చేయగలరా? You have to monitor. ఏదో చెప్పేసాను నేను అంటే కుదరదు.
డ్రైన్స్ లో ఫ్రీ ఫ్లో ఆగిందంటే మస్కిటోస్ వచ్చేస్తాయి. డ్రైన్ ఎప్పుడు ఫ్లో అవుతూ ఉంటే మస్కిటోస్ రావు. అది
ఆయిల్ బాల్స్ కూడా పెద్ద వేస్ట్ ఆయిల్ కదా, వేస్ట్ ఆయిల్ దొరకదు ఇక్కడ.
దొరుకుద్దండి.
ఏమో దాంట్లో గుడ్లోనో లేకపోతే ముంచేసి దాంట్లో వేస్తే చాలు.
దొరుకుద్ది కానీ సార్ అసలు ఎవరు పట్టించుకునే వాళ్ళు లేరు సార్. పంచాయతీ తరపు నుంచి ఇది మేము చేస్తాం. వీళ్ళు ముందు ఇచ్చి మనకి last time last month 13th 14th campaign పెట్టి ఈ 13th 14th campaigning పెట్టించాం సార్. ఆ రోజు ఈ నాగరాజు గారు అన్నా కదా తప్ప మండలంలో ఇద్దరు తప్ప అసలు సెక్రటరీ లేదు సార్. మొత్తం వీళ్ళు చేయటం ఎండిఓ గారు ఆ సెక్రటరీ అసలు వచ్చి బ్లీచింగ్ చల్లేవాళ్ళు కానీ డ్రైనేజీలు కానీ వీళ్ళు ఇచ్చిన మెడిసిన్ స్ప్రే చేయడానికి పంచాయతీ రెస్పాండ్ అవ్వలేదు.
సెక్రటరీ గారు
నాగరాజు గారు, నాగరాజు గారు పిలుస్తున్నారు.
అన్నింటికి ఈయన ఒక్కడేనండి.
సార్
మన నర్సుల వాళ్ళు వస్తారండి, నేను కూలోళ్ళు పెట్టుకోను.
సార్ పిలుస్తున్నారు చూడండి.
మందు
ఏ నాగరాజు గారు, ఏం ప్రాబ్లం?
సార్ నమస్తే.
నీ ప్రాబ్లం ఏంటి చెప్పు కరెక్ట్గా. ఎందుకు చెయ్యు నువ్వు? చెప్పిన తర్వాత కూడా ఇప్పుడు డిఎంహెచ్ఓ గారు మందు ఇచ్చిన తర్వాత నీ ప్రాబ్లం ఏంటి?
కొంచెం వెనకాలకి సార్, ఇద్దరిని చేస్తాను.
రీసెంట్గా గ్రేడ్ 5 సెక్రటరీకి డీడీఓ పవర్ ఇచ్చి ఇన్ఛార్జ్ ఇచ్చారు.
ఎవరికి నువ్వు ఇన్ఛార్జివా?
నేను ఇన్ఛార్జి. రీసెంట్గా
మీరు ఓన్లీ ఇన్ఛార్జ్, ఇక్కడ పర్మనెంట్ కాదా నువ్వు?
పర్మనెంట్ సెక్రటరీని 28వ తారీఖున ఆర్డర్ ఇచ్చారు సార్. ఎంఏఎల్ గారు చేస్తున్నాం సార్.
ఇన్ఛార్జ్ అయితే ఇన్ఛార్జ్ డ్యూటీస్ చేయక్కర్లేదా? మరి దాని ఎందుకు తీసుకొచ్చావు ఇప్పుడు?
మామూలుగా.
అయితే ఉంది ఇన్ఛార్జ్ అయితే ఉంది. ఇన్ఛార్జ్ దేనికి వేసారు? చేయమనేగా.